అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలతో గురువారం మధ్యాహ్నం 2 గంటలకు గోదావరి ఖని పోచమ్మ గుడి ఆవరణలో అయ్యప్ప పడిపూజ మహోత్సవం నిర్వహించనున్నామని శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక వ్యవస్థాపకులు కౌటం బాబు తెలిపారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ అయ్యప్ప మాలధారణ ప్రేరణతో 18 సంవత్సరాలుగా శ్రీధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక ద్వారా వృద్ధులకు పేదలకు అన్నదానం చేస్తూ వస్తున్నామని తెలిపారు. 36 సంవత్సరాలుగా తాను అయ్యప్ప స్వామి మాలధారణ కొనసాగిస్తూ ఈసారి దాతల సహకారంతో గోదావరిఖని పోచమ్మ దేవాలయం ఆవరణలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. అన్నదాన కార్యక్రమం 41 రోజులు పూర్తయిన సందర్భంగా కంటిన్యూ గురువారం మధ్యాహ్నం పోచమ్మ దేవాలయం ఆవరణలో అయ్యప్ప పడిపూజ మహోత్సవం జరుగుతున్నదని వెల్లడించారు.
అయ్యప్ప మాలాధారణతో, అయ్యప్ప స్వామి మాలాధారణ ప్రేరణతో గత 18 సంవత్సరాలుగా శ్రీధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక ఆవిర్భావానికి అయ్యప్ప మాలే కారణం. నాకు అయ్యప్ప స్వామి అంటే అన్నదాన ప్రభు. ఆయన పేరును సార్థకం చేయడం కోసం ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక అనే ఒక గొప్ప వ్యవస్థను, స్వామివారి వ్యవస్థను ఏర్పాటు చేసి ఆకలి కొన్న అన్నార్థులకు కడుపు నిండా అన్నం పెట్టేటువంటి వ్యవస్థను ఇప్పటి వరకు కొనసాగిస్తున్నాం. స్వామిని స్మరించుకోవడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ 41 రోజు అన్నదాన కార్యక్రమాన్ని చేసినాం. ఇప్పుడు స్వామికి కృతజ్ఞత చెప్పడం కోసం అయ్యప్ప స్వామి పడి పూజ, దాని తర్వాత అందరికీ ఆ బాటలో నడవాలనే సంకల్ప సిద్ధి, దాని ప్రేరణ ఇలా ఉంటుంది, దేవుడిని నమ్మితే దైవసేవ చేయాలనుకుంటే ఇలా చేయొచ్చు అనే ఒక దాన్ని తీసుకుపోవడం కోసమే.
అనాథలకు ఎవరైతే నిరాశ్రయాలు ఉంటారో వాళ్ళకు అన్నదానం పెట్టే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అక్కడనే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. నాకు నచ్చి వాళ్ళతో పాటు గత 18 సంవత్సరాలు వాడుతూ ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు తీసుకెళ్ళాలని మేము ఆలోచిస్తున్నాము. కాబట్టి ఇంకా ప్రజలు మాకు సహకరిస్తే మేము ఇంకా కొనసాగిస్తాం. దానిలో భాగంగా 18 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన చౌరస్తల పోచమ్మ గుడిలో రేపు వార్షికోత్సవం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు అలాగే అయ్యప్ప స్వాములు దయచేసి అందరికి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను మనవి చేస్తూ.
ఈ విలేకరుల సమావేశంలో శ్రీధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక నిర్వాహకులు బైస రఘుసింగ్, నీరెడ్డి శ్రీనివాస్, తౌటం వెంకటి, అజయ్, తరుణ్, కొండకుమార్ తదితరులు పాల్గొన్నారు.
వార్తల్లో కాసేపు విరామం.
శ్రీకాంత్ కంటి దవాఖానా గోదావరిఖని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అత్యాధునిక కంటి శుక్లం ఆపరేషన్ కొరకు ఇతర మహానగరాలకు వెళుతున్నారా? ఆగండి, ఈ సదుపాయం ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో అందుబాటులో ఉంది. ఇక్కడే పుట్టి పెరిగిన విశేష అనుభవం కలిగిన కంటి డాక్టర్ ఎల్ శ్రీకాంత్ MBBS DO గారి ఆధ్వర్యంలో స్థాపించబడిన శ్రీకాంత్ కంటి దవాఖానా నందు ఇప్పుడు కుట్టు లేకుండా, కట్టు లేకుండా, కంటి మత్తుసూది లేకుండా కేవలం చుక్కల మందుతో ఫాకో పద్ధతి ద్వారా కంటి శుక్లం ఆపరేషన్ చేసి గంటలోనే డిశ్చార్జ్ చేయబడును. కంటి నల్లగుడ్డు పైకి వచ్చే కండ టెరిజియం కు చికిత్స చేయబడును. బీపీ, షుగర్ రోగులకు వచ్చు డయాబెటిక్ రెటినోపతి మరియు రెటినాకు సంబంధించిన అన్ని పరీక్షలు చేయబడును. కనురెప్పలతో కంటికి రక్షణ, శ్రీకాంత్ కంటి దవాఖానతో మీ కనులకు పూర్తి సంరక్షణ. మెరుగైన కంటి చికిత్స కొరకు నేడే సంప్రదించండి శ్రీకాంత్ కంటి దవాఖానా, Reddy complex, life line hospital ఎదురుగా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Cell numbers 8919634275 మరియు 8074911632.